ఇప్పుడు కరెంటు kcr నుంచి కరెంటు మంచిగా వస్తుంది. kcr పోగానే కరెంటు బంద్ కావడం అంటే కరెంటు మీద రేవంత్ రెడ్డికి ఎలాంటి కమిషన్ రాదు. అది ఒకటి. ఇంకొకటి ప్లస్ దీనికి ఖర్చు ఎక్కువ అయింది, మేము పెట్టడానికే పెట్టే కమిషన్ రాదు కాబట్టి kcr బదనం లేదు, కరెంటు దుమ్మగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇంతవరకు తావోతులకు మంత్రులు అని విద్యకు మంత్రి లేడు. ఇది పరిస్థితి. కేవలం 6 గ్యారెంటీలు మభ్యపెట్టడం కొరకే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ కేసులు, ఎంక్వైరీలు, పబ్లిక్ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయడం కొరకే.
కరెక్టే కదా. తప్పుదోవ పట్టించడానికి తప్పుడు కమిషన్లు వేసి కాలం గడుపుకుంటూ పబ్బం గడుపుకుంటూ పోతే తెలంగాణ ప్రజలు చూసుకుంటూ నిస్సహాయాలు ఏమీ చేయలేరన్న ఒక నమ్మకంతో జరుపుతున్న జగన్నాటకం అని చెప్పాలి ఒక విధంగా.
ఇప్పుడు మీడియా కూడా కొన్ని ఛానల్ అట్లా చేస్తున్నాం మేడం, చాలా దుర్భరం. తీన్మార్ మళ్ళీ గారు ఉండే మన దరిద్రం అనుకున్నాం, మళ్ళీ కొన్ని అట్లమైంది.
కండ్ల ముందు అబద్ధాలు చెబుతున్నా కూడా చట్టసభల్లోకి పంపించుకుంటున్న దౌర్భాగ్యమైన స్థితిలో తెలంగాణ ప్రజలు మనం ఉన్నామంటే ఇంకా నిజమే, ఇంక అంతకు మించి మనం ఏం మాట్లాడలేము. నిజంగా ఏం జరిగిందో తెలియదు కానీ అన్నీ తెలుసు, అబద్ధాలు నిత్యము.
అదే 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 కదా మేడం, చాలా బాధ అనిపిస్తుంది. మేము రేవంత్ రెడ్డి జిల్లా వాళ్ళమే కానీ ఈ ఇంత ఇంత ఘోరంగా తయారైపోయినా మాకు బాధ అనిపిస్తుంది.
అబద్ధాలు నమ్ముకుంటూ పోతే తెలంగాణ ప్రజలమేనండి లాస్ట్కి ఆగమయ్యేది. మళ్ళా కూడా ఇందాక
ఆయన ముఖ్యమంత్రి ప్లాన్ ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ లో రెడ్డిని తీసుకొచ్చి పెట్టాలి, మేము చెప్పినట్టు వినాలి.
ప్రజలు ఎక్కడ పోవాలండి? ప్రజలు ఎక్కడ పోవాలా?
ప్రజలు ఎక్కడ, ప్రజలు ఫస్ట్ రేవంత్ రెడ్డి మీదనే చెప్తే కదా, రేవంత్ రెడ్డి మీదనే చెప్పింది కదా, ప్రజలు మోసం, నా చేతుల్లో మోసపోవాలనుకుంటున్నారు, డాక్టర్ కావాల్సిందే.
నేనైతే అనుకుంటాను మెల్లగానైనా సరే, నేను మళ్ళీ అది ప్రతిసారి ఒకటే, నిజం లేటుగా వెళ్ళొచ్చు, అబద్ధం చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో కానీ ఆ నిజం ఏ రోజుకైనా కూడా నిజం తెలియకపోదు, నిజమే మనుషుల్ని గెలిపించకపోదు, నిజం ఎప్పటికైనా కూడా నిజాన్ని బతికిస్తుంది అనడానికి ఎలాంటి సందేహం లేదనేది మాత్రం నేను గాఢంగా నమ్ముతున్నానండి.
అది కరెక్ట్, అది కరెక్టే మేడం.
తాత్కాలికంగా విజయం, అబద్ధం అనేది ఎప్పుడు కూడా తాత్కాలికంగా విజయం సాధిస్తుంటది, సాధించనియండి, చూద్దాం అది కూడా ఎంతకాలము ప్రజలకు అర్థమవుతుంది కదా రానున్న రోజుల్లో.
ఇప్పుడు ఏమంటారు, యాగాలు చేస్తే దేవుడు వచ్చిపోతాడు. ఏం కాదు, కాకపోతే జస్ట్ అబద్ధాన్ని స్పీడ్గా క్యాచ్ చేసుకుంటారు ప్రజలు.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఏమైందంటే ఏదన్నా ఒక అబద్ధాన్ని చూడండి, ఒక వైరల్ టాపిక్ను ఇప్పుడు జనరల్గా ఇప్పుడు నేను కూడా చూడండి, ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఒక తమ్నేలా ఏ జస్టిస్ నువ్వెంత దిగిపో అని kcr హెచ్చరించిండు అని పెడితే ఎంతో ఆసక్తిగా చూస్తారు. కానీ అది కాదు కదా, ఆ లేఖలో సారాంశం ఏంది, ఇదే పరిస్థితి.
అవును,
ఇవన్నీ తెలిసి కూడా మీరు ఈ కమిషన్కి బాధ్యత చేపట్టడం అనేది ఇది కరెక్ట్ అయిన విషయం కాదు, తప్పుకోండి అని పెట్టిన దానికి
గతంలో కాదు మేడం, ఇదే నరసింహారెడ్డి భార్య ఇందిరా అనే వ్యక్తి గతంలో ఓయూ ప్లేస్ ఆక్యుపై చేస్తుంటే 2020లో ఇదే జిహెచ్ఎంసీ వారు ఆక్యుపై చేస్తున్నారు. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేశారు అతని భార్య పేరు ఆ ప్రాపర్టీ మీద.
ఏందండి ఆ రోజు ఇగో చూడండి ఈ పిక్లా, ఇగో పోయిన వాళ్ళు ఆ రోజు వీళ్ళు పోయినప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు కూలగొడుతూనే ఉన్నారు. వీళ్ళు పోయారు కదా, ఇగో ఉన్నారు కదా, ఉన్నారు ఇంకా వాళ్ళు మంత్రుల స్థానంలోనే ఉన్నారు కదా. పొన్నం ప్రభాకర్ కావచ్చు, విహెచ్ సీనియర్ లీడర్ కావచ్చు, బట్టి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు.
అవును మేడం.
మరి ఆయన్ని మళ్ళీ కమిషన్కి ఎంక్వైరీ కోసం ఆయన్నే పెట్టారని అంటే మరి అది ఏ రకంగా అనేది అర్థం చేసుకోవాలి ఇంకా.
తెలంగాణ బాగుపడాలంటే భారతదేశానికి కరోనా వచ్చిందని కాంగ్రెస్ వాళ్ళకి కరోనా రావాలి.
Thank you so much అండి, మీ అభిప్రాయం తెలియజేశారు.